శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని తొంభై రెండవ దశకం కలియుగంలో భక్తి స్వరూపం గురించి చెప్పుకుందాం, అర్థంతో సహా. వేదై సర్వాణి కర్మాణ్యఫలపరతయా వర్ణితానీతి బుద్ధ్వా తాని త్వయ్యర్పితాన్యేన్ వహి సమనుచర జ్ఞాని నైష్కర్మ్యమీస. మా భూద్వేదైర్నిషిద్ధే కుహచిదపి మనః కర్మ వాచాం ప్రవృత్తి దుర్వర్జం వేదవచేదవాప్తం తదపి ఖలు భవత్యర్పయే చిత్ప్రకాశే. ప్రభు, అన్ని వేదాలు జీవులు చేసే సకల కర్మలని ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేయాలని చెప్తాయి. అందుకనే నేను సర్వ కర్మఫలాన్ని అంటే నేను కర్మఫలాన్ని ముందుగా నీకు సమర్పించి యథావిధిగా ఫలాసక్తి లేకుండా నా నిత్య కర్మలని ఆచరిస్తూ ఉన్నాను. వేద విరుద్ధమైన కర్మలని మనసా వాచా కర్మణా నేను ఆచరించను. ఒకవేళ ఆచరించవలసి వస్తే ఆ కర్మఫలాన్ని కూడా చిదానంద స్వరూపుడవైన నీకే సమర్పించి నేను నిష్క్రియుడుగా మిగిలిపోతాను అన్నారు. అందుకనే కృష్ణయ్య కర్మయోగానికి మూడు భాగాలు చెప్పారు. కర్మయోగం ఫస్ట్, నిష్కామ అది కర్మయోగం, కర్మ జ్ఞాన భక్తి యోగం, నిష్కామ కర్మయోగం అని చెప్పారు. అంటే ఏమిటి? కర్మని ముందు పరమాత్మకి సమర్పిస్తూ చేయడం, లేదు అంటే ఉత కర్మయోగం. తర్వాత జ్ఞాన కర్మయోగం అన్నారు. అంటే జ్ఞానంతో అంటే నిష్కామంగా పరమాత్మని సేవిస్తూ కర్మలు చేసుకోవడం. తర్వాత ఏమిటి? జ్ఞానం కలిగి నిష్కామంగా చేస్తూ ఉంటే మెల్లిగా కర్మలు తగ్గిపోతాయి. సన్యాస కర్మయోగం అనమాట. అంటే కర్మలన్నీ కూడా అక్కడ ఆగిపోతాయి. ఏదైతే జీవనానికి సాగించడం కోసం ఏవి కర్మలు చేస్తారో ఆ కర్మలు మాత్రమే మిగులుతాయి అన్నమాట. అందుకని కర్మయోగాన్ని మూడు భాగాలు చెప్పారు. అందుకని కర్మయోగం తెలుసుకోవటం చాలా కష్టం. అందుకనే మనకి జీవుడికి ఇన్ని జన్మలు పడుతున్నాయన్నమాట.
యస్త్వన్యః కర్మయోగస్తవ భజనమయస్తత్ర చాభీష్టమూర్తిం హృద్యాం సత్వైకరూపాం దృశది హృది మృది క్వాపి వా భావయిత్వా పుష్పైర్గంధైర్నివేద్యై అపి చ విరచితై శక్తితో భక్తిపూతై నిత్యవర్యాం సపర్యాం విదధదయి విభో త్వత్ప్రసాదం భజేయం. ప్రభువు, వేదాలలో చెప్పబడిన యజ్ఞయాగాది కర్మల కంటే భక్తి కలిగిన కర్మయోగం ఎంతో గొప్పది. అది మనస్సుని ఎంతో పవిత్రం చేస్తుంది. నాకు ఇష్టమైన మూర్తిని అనగా నిన్ను శిలలో కానీ, మట్టి విగ్రహ రూపంలో కానీ, లేక ఇతర స్థానాలలో కానీ, అంటే నా హృదయంలో కానీ స్థిరంగా నిలుపుకుని మనసారా ధ్యానిస్తాను. నా శక్తి మేరకు పత్రాలు, పుష్పాలు, గంధాదులు, నైవేద్యాలు సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు అర్చిస్తూ తద్వారా నీ దివ్యానుగ్రహాన్ని పొందుతాను. స్త్రీ శూద్రా త్వత్కథాది శ్రవణ విరహిత ఆసతాం తే దయార్హ త్వత్పాద సన్నయతాన్ ద్విజకులజనుషో హంత శోచామ్యశాంతాన్ వృత్యర్థం తే యజంతో బహుకథితమపి త్వామనాకర్ణయంతో దృప్తా విద్యా విజాత్యై కిము న విదధతే తాదృశం మా కృధామా. స్త్రీలు శూద్రులు నీ నామగుణాల్ని కీర్తించటం, నీ దివ్య కథాశ్రవణాన్ని వినటం చేయలేకపోతున్నారు. అంటే అప్పట్లో కొన్ని నిషేధాలు స్త్రీలు స్త్రీలకి ఉండేవి. అంటే వాళ్ళకి ఈ జ్ఞానాన్ని తెలుసుకోకుండా చేశారు. ఎందుకంటే జ్ఞానం తెలిస్తే వైరాగ్యం కలుగుతుంది. వైరాగ్యం కలిగితే ఇంకా అక్కడ సంసారాన్ని నడిపించడం కష్టం. శూద్రుల విషయానికి వస్తే వాళ్ళకి పొట్ట పోషు పోషించుకోవడానికే ఉదయం నుంచి సాయంత్రం వరకు సరిపోతుంది. అందుకని వాళ్ళకి ఈ భగవత్ కథలు కానీ భగవత్ మహత్యం కానీ అంత అంతగా తెలియదు అని ఇక్కడ అర్థం అన్నమాట. అయితే విద్యా సంస్కారం ఉన్న బ్రాహ్మణాది వర్గాల వారు నిన్ను సేవించకుండా ఇంద్రియలోలురై ఎంతో అశాంతికి గురవుతున్నారు. అంటే ఇక్కడ వైదిక కర్మలకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే బ్రాహ్మణులకి సంధ్య వార్చుకోవడం, గాయత్రి చేసుకోవటం ఎవరి ధర్మం అంటే వాళ్ళు వృత్తి ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ ఇదే పరమాత్మ యొక్క తత్వం అని అనుకుంటారు. అంటే జ్ఞానానికి అంత ప్రాముఖ్యాన్ని ఇవ్వరన్నమాట. అందుకని నిన్ను తెలుసుకోవటం, నిన్ను సేవించకుండా, ఇక్కడ సేవించడం అంటే జ్ఞానాన్ని తెలుసుకొని సేవించటం, భుక్తి కోసం కాదు కదా. ఇంద్రియలోలురై ఎంతో అశాంతికి గురవుతున్నారు. మనకు తెలుస్తూనే ఉంది కదా కృష్ణయ్య, అవన్నీ నేను చెప్పను. గురవుతున్నాను, వారి గురించే నేను విచారిస్తున్నాను. అంటే అసలు గాయత్రి మనం ఏం చేస్తున్నాం, గాయ గాయత్రి యొక్క అర్థం ఏమిటి? సరే, తర్వాత ఏం చేస్తారు? ఉపాసనలు చేస్తారు, దాని అర్థం ఏమిటి? వేదాలు చదువుతారు, దాని అర్థం ఏమిటి? ఇవన్నీ అసలు మనం ఎందుకు చేస్తున్నాం అనే ఆలోచన కలగదనమాట. యాంత్రికంగా వీటన్నిటి వల్ల ధనం చేకూరుతుంది, ప్లస్ దానివల్ల దానివల్ల ఇంద్రియలోలత్వం కూడా వస్తుందన్నమాట. అందుకనే నా విచారం అన్నారు ఇక్కడ. వారంతా తమ జీవనం కోసమే నిన్ను పూజిస్తూ యజ్ఞయాగాది క్రతువుల్ని ఆచరిస్తున్నారు. కానీ వేదాలలో ఎన్నో రకాలుగా కీర్తించబడ్డ నీ దివ్ నీ దివ్యగాథల్ని కనీసం వినకుండా విద్యామదంతో విర్రవీగుతూ గర్వాంధులై ప్రవర్తిస్తున్నారు. అందరూ అలా ఉండరు, కొంతమంది జ్ఞానం మహానుభావులు కూడా ఉన్నారు కదా. దేవా, నన్ను అలాంటి వాడిగా భావించగా దయతో రక్షించు అన్నారు. పాపోయం కృష్ణరామేత్యభిలపతి నిజం గూహితుం దుశ్చరిత్రం నిర్లజ్జస్యాస్య వాచ బహుతర కథనీయాని మే విఘ్నితాని. భ్రాతా మే వంధ్యశీలో భజతి కిల సదా విష్ణుమిద్ధం బుధాంస్తే నిందాంత్యుచ్చైర్హసంతి త్వయి నిహితమతీంస్తాదృశం మా కృధామా. ప్రభు, లోకంలో కొంతమంది అజ్ఞానులు ఈ దుర్మార్గుడు తన తప్పుల్ని తప్పించుకోవడానికి కృష్ణారామ అని అంటూ అందరినీ మోసగిస్తున్నాడు. అంటే బాహ్యంగా అందరూ కూడా అలాగే ఉంటారా అని మనం చెప్పలేం కదా. కొంతమంది బాహ్యంగా ఎలా ఉంటారో ఆంతరంగంగా కూడా అలాగే ఉంటారు. ఇంకా కొంతమంది బాహ్యంలో ఏవీ కనిపించవు, కానీ అంతరంగంలో అన్నీ చేస్తూ ఉంటారు. మనం వాటిని ఏమీ తెలుసుకోకుండా వీడేదో బూటకాలవాడు అనేయటం అంత శ్రేయస్కరం కాదు కదా. కానీ వాళ్ళు అనుకుంటారు, ఎదుటివాడు నీ వేషాన్ని బట్టి, నీ నీ మాటల్ని బట్టి, కొంతమంది లోపల భక్తి ఏం ఉండదు, కానీ అలాగా ప్రవచనాలు అలా చెప్పేస్తూ ఉంటారన్నమాట.
అప్పుడు వాళ్ళ గురించి ఇలా అనుకోవటం సహజం అని అంటూ అందరినీ మోసగిస్తున్నాడు. సిగ్గు లేకుండా అతడు మాట్లాడే మాటలతో మేము ముఖ్యమైన విషయాల్ని కూడా చర్చించు చర్చించలేకపోతున్నాం అని అనుకుంటారనమాట. ఇదిగో ఈ పనికి మాలిన నా సోదరుడు ఎప్పుడు విష్ణుమూర్తినే భజిస్తున్నాడు, అలా తన సమయానంతా వృధా చేసుకుంటున్నాడు అని నీ మీదే తమ మనస్సుని లగ్నం చేసి జీవిస్తున్న భక్తులని ప్రజల్ని నిందిస్తూ వారిని ఘోరంగా పరిహసిస్తున్నారు స్వామి అన్నారు. పరిహసిస్తున్నారు. కొంతమంది అంటారు కదా, ఎంతసేపు వీడికి రామకృష్ణ తప్పించి ఏమీ చేత కాదు, అవునా, ఆ పుస్తకాలు చదివితే ఏమొస్తాయిరా, వేదం చదివితే ఏమొస్తుందిరా, కాస్త నాలుగు డబ్బులు సంపాదించుకో అని అంటారు కదా, అలా అనమాట. నన్ను మాత్రం ఆ మూర్ఖుల అపహాస్యానికి గురి చేయవద్దు అని ఇక్కడ వేడుకుంటున్నారు. శ్వేతఛాయాం కృతే త్వాం మునివరవపుషం ప్రీణయంతే తపోభీ త్రేతాయాం సృక్సువాద్యాంకితమరుణతను యజ్ఞరూపం యజంతే సేవంతే తంత్రమార్గైర్విలసదరిగదం ద్వాపరే శ్యామలాంగం నీలం సంకీర్తనాధ్యై ఇహ కలి సమయే మానుషాస్త్వాం భజంతే. ప్రభు, కృతయుగంలో తెల్లని శరీరఛాయతో ఒక మహర్షిగా వెలుగొందుతున్న దివ్యమూర్తిగా నిన్ను ఆనాటి భక్తులు ధ్యానించారు. త్రేతాయుగంలో అరుణవర్ణం కలిగిన శరీరఛాయతో సృక్సువా శృవాలు ధరించిన యజ్ఞమూర్తిగా నిన్ను దర్శించి ధ్యానించారు. ద్వాపరయుగంలో శ్యామలవర్ణంతో శంఖ చక్ర గదాపద్మాలను ధరించిన పుణ్యమూర్తిగా నిన్ను తంత్ర పద్ధతిలో అర్చించారు. ఈ కలియుగంలో నీలవర్ణంతో ప్రకాశించే నిన్ను మానవులంతా నామ సంకీర్తన ద్వారా ఆరాధిస్తున్నారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, అదనమాట ఆ నామం. సోయం కాలేయకాలో జయతి మురరిపో యత్ర సంకీర్తనాధ్యై నిర్యత్నేరేవ మార్గే అఖిలద నశ్చిరాత్ త్వత్ప్రసాదం భజంతే. జాతాస్త్రేతాయ్ కృతాదా అపి హి కిల కలౌ సంభవం కామయంతే దైవాత్రైత్రైవ జాతాన్ విషయ విషరసైర్మా విభో వంచయాస్మాన్.
ఓ మురారి, కలియుగానికి జయం కలుగుగాక. ఎందుకంటే కలియుగంలో ప్రజలంతా నీ నామ సంకీర్తన చేయటం ద్వారా అప్రయత్నంగా నీ అనుగ్రహాన్ని పొందగలుగుతున్నారు. అందుకే కలియుగం గొప్పది. ఈ విషయాన్ని గ్రహించి కృతత్రేతాయుగంలో జన్మించిన మానవులు కలియుగంలో తాము తిరిగి జన్మించాలని కోరుకుంటారు. పూర్వజన్మలో చేసిన పుణ్యఫలంగా అదృష్టవశాన్ని కలియుగంలో జన్మించిన నా వంటి వారిని విషయసుఖాలనే విషం పట్ల ఆసక్తిని పొందకుండా రక్షించు స్వామి. కృష్ణార్పణం. భక్తాస్తావత్ కలో స్యుర్ద్రమిళభువి తతో భూరిస్తస్త్ర చోచ్యై కావేరీం తామ్రపర్ణీం అనుకిల కృతమాలాంచ పుణ్యాం ప్రతీచీం హా మామప్యేతదంతర్భవమపి చ విభో కించిదంచద్రసం త్వయి ఆయా ఆశాపాశైర్నిబధ్య భ్రమయన భగవాన్ పూరయ త్వన్నిషేవా. స్వామి, ఈ కలియుగంలో ఎక్కువ మంది నీ భక్తులు ద్రవిడ దేశంలోనే జన్మించారు. వారిలో ప్రత్యేకించి కావేరి, తామ్రపర్ణి, కృతమాల, పడమర దిశగా ప్రవహించే నిల అనే నదులు ఉన్న ప్రాంతాల్లోనే అధికంగా భక్తులు జన్మించారు. ఓ దేవా, అదృష్టవశాత్తు ఈ నదీ తీరాల మధ్య జన్మించాను కాబట్టే నేను కూడా కొద్దిగా నీ మీద భక్తిని పెంపొందించుకున్నాను. నన్ను ఆశాపాసాల మోహంలో పడకుండా చేసి పరిపూర్ణంగా నీ సేవలో తరించాలని భావించే నా కోరికని నెరవేర్చు. దృష్ట్యా ధర్మద్రుహంతం కలిమపకరుణం ప్రాజ్మహీక్షీత్ పరీక్షీత్ హంతుం వ్యాకృష్ణ ఖడ్గోపిన వినిహతవాన్ సారవేదీ గుణాం సత్ త్వత్సేవాద్యా సుసిద్ధ్యే దశదిహన తథా త్వత్పరే చైషభీరు యత్తు ప్రాగేవ రోగాదిభిరపహరతే తత్ర శిక్షయైనం. దయలేనివాడు ధర్మద్రోహి అయిన కలిపురుషుణ్ణి చంపడానికి పరీక్షిన్ మహారాజు ఒర నుండి కత్తిదూసి వివేకవంతుడగుట వలన ఆయన కలిపురుషుల్లోని కొన్ని మంచి గుణాల్ని కూడా గుర్తించి తన ఖడ్గాన్ని తిరిగి ఒరలో ఉంచుకున్నారు. ఈ కలియుగంలోని సేవ వంటి మంచి పనులు చేయటం వలన ఫలితం వెంటనే లభిస్తుంది. కానీ చెడ్డ కర్మ విషయంలో అలా జరగదు.
ఆ కలిపురుషుడికి నీ భక్తులంటే చాలా భయం. అయినా మానవులు మంచి పనులు ఆచరించాలని భావించినప్పుడు కలిపురుషుడు ముందుగానే వారికి రోగాలని విఘ్నాలని కలిగిస్తాడు. ప్రభు, నేను అంటే నే నేడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది కాబట్టి కలిపురుషుణ్ణి శిక్షించు అన్నారు. అంటే ఈయన శారీరక రోగాలు లేకుండా, నాకేవి విఘ్నాలు కలగకుండా కలి నన్ను అడ్డుకుంటున్నాడు కాబట్టి కలిని నువ్వు శిక్షించమంటున్నారన్నమాట. గంగా గీతా చ గాయత్రపి చ తులసికా గోపికా చందనం తత్ సాలగ్రామాభిపూజ పరపురుష తథైకాదశీ నామవర్ణ ఏతాన్యష్టాప్యయత్నాన్ న్యైకలి సమయే త్వత్ప్రసాద ప్రవృద్ధ్య క్షిప్రం ముక్తి ప్రధానీ చ భిదధుర్ఋషయస్తేషు మా సంయమే సంజయేద. స్వామి, కలియుగంలో మానవులు నిత్యం గంగానది స్నానం, భగవద్గీత పారాయణం, గాయత్రీ మంత్రజపం, తులసి పూజ, గోపీచందన తిలకధారణం, సాలగ్రామ పూజ, ఏకాదశి ఉపవాసం, నీ దివ్యనామ సంకీర్తనం చేయటం అని ఈ ఎనిమిది రకాల సాధనలని అప్రయత్నంగా ఆచరించినప్పటికీ నీ దివ్యానుగ్రహం వారికి సులభంగా లభిస్తుంది. అంతేకాదు, అలా ఆచరించిన వారికి ముక్తి కూడా ప్రాప్తిస్తుంది అని మహర్షులు చెబుతున్నారు. అంటే నిష్కామ కర్మంగా ఈ ఎనిమిది రకాలు పర పరమాత్మ ఆరాధనలో చేసుకుంటూ పోతే ముక్తి అనేది కరతలామలకం అవుతుంది అని. కనుక నాకు పై తెలిపిన సాధనల్ని ఆచరించే శక్తిని, ఆసక్తిని కలిగించు. దేవర్షీణాం పితౄణాం అపి న పునర్నుణీ కింకరో వాచ భూమన్ యోసౌ సర్వాత్మనా త్వాం శరణముపగతః సర్వకృత్యాని హిత్వా తస్యోత్పన్నం వికర్మ్యాప్యభి అఖిలమపనుదన్ అఖిలమపనుదస్యేవ చిత్తస్థితస్త్వం తన్మే పాపోత్థతాపాన్ పవనపురపతే రుంధి భక్తిం ప్రణీయ. సర్వాంతర్యామి ఏ మానవుడైతే సమస్త కర్మలని వదిలిపెట్టి, అంటే సర్వంతర్యామి ఏ మానవుడైతే సమస్త కర్మలని వదిలిపెట్టి హృదయపూర్వకంగా నిన్ను ధ్యానిస్తాడు, నిన్నే ఆశ్రయిస్తాడో అలాంటి మానవుడు అందరిలా దేవతలకి పితృదేవతలకి రుణపడి ఉండడు, వారికి సేవకుడిలా కూడా ఉండడు. అలాంటి ఉత్తమ మానవుడిలో కొలువున్న నీవు అతను పొరపాటున ఏదైనా నిషిద్ధ కర్మలని ఆచరిస్తే వాటి వల్ల కలిగే దుష్ఫలితాలు అతడికి తగలకుండా నాశనం చేస్తావు. అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని కృష్ణయ్య చెప్పారు. అంటే భగవద్గీత అంతా అయిపోయాక కూడా ఇంకా అర్జునుడికి ఇంకా ఏమైనా సందేహాలు మిగిలిపోతాయేమో అని ఈ వాక్యాన్ని ఇలాగా బోధించారనమాట. కనుక ఓ గురువాయుపురనాథ, నేను చేసిన పాపాల వల్ల నాకు కలిగిన రోగాల బాధల్ని తొలగించి నీ మీద నాకు నిశ్చలమైన భక్తిని ప్రసాదించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.